దేవుళ్ళ మీద నమ్మకం లేని వారు లేకపోతే హిందువులు కానివారు తమిళనాడులో దేవాలయాలకు హాజరు కావటానికి వీలు లేదు అని తమిళనాడు హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, సంచలనమైన తీర్పు ఇచ్చింది. Temple is not a tourist or picnic spot. ఖచ్చితంగా టెంపుల్ టూరిస్ట్ స్పాట్ కాదు, పిక్నిక్ స్పాట్ కాదు. అలాగే బిలీవర్స్ లో బాగా విపరీతమైన భక్తి భావన వాళ్ళు ఉంటారు, భక్తి పారవస్యంతో మునిగి తేలే వాళ్ళు ఉంటారు, కేవలం దేవుడికి దండం పెట్టుకుందాంలే దూరం వచ్చాం కదా అని అనుకునే వాళ్ళు ఉంటారు. వారిని డిస్కరేజ్ చేయడం ద్వారా ఈ హైకోర్టు ఏం చేయాలనుకున్నదో మనకు తెలియదు. ఇది ఏంటంటే అది మతానికి సంబంధించిన వివాదాలను రెచ్చగొట్టడానికి తమిళనాడులో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే తమిళనాడు ప్రజలు డిఎంకే, అన్నా డిఎంకే వైపు ఉండటము, బీజేపీ వైపు ఆకర్షితులు కాకపోవటం వల్ల అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదో టెంపుల్స్ చట్టాలను మార్చాలి, టెంపుల్స్ ని మఠాల ఆధిపత్యంలోకి తీసుకురావాలంటూ ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఆ ఆ సిరీస్ లో భాగంగానే ఇటువంటి తీర్పు వచ్చిందన్న సందేహము కొంతమంది ప్రజల్లోకైనా కలుగుతుంది. All Tamil Nadu Hindu Religious and Charitable Endowment Department to install boards at all shrines in the state mentioning that non-Hindus are not allowed inside the temple beyond Kodimaram flag pole. అంటే ధ్వజస్తంభం వరకు రావచ్చు నాన్ బిలీవర్స్. ఈ నాన్ బిలీవర్స్ ని టెస్ట్ చేసే అవకాశం ఎట్లా ఉన్నది? అలాగే మీరు నమ్మక దేవుడు నమ్ముతారా నమ్మరా అని ఏమో టెస్ట్ చేయలేక బోర్డులు పెట్టినంత మాత్రాన ఏమవుతుంది? ఇప్పటికే సంతకాలు చేసి మేము దైవం పట్ల భక్తిభావం కలిగి ఉన్నామని ఇతర మతస్థులు కూడా వెళ్ళే ఏర్పాట్లు ఉన్నాయి. ఆ ఏర్పాట్లను డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? ఆ ధ్వజస్తంభం వరకు వస్తారు, లోపలికి రావటానికి అభ్యంతరము అంటే ఏమైనా పవిత్ర భావాన్ని పోగొట్టే విధంగా వారు ఏమైనా ప్రవర్తన ప్రవర్తిస్తున్నారా, లేక భక్తి భావంతో ప్రదర్శిస్తున్నారా, భక్తి భావం లేకుండా వ్యవహరిస్తున్నారా, లేకపోతే వాళ్ళ డ్రెస్ కోడ్ సరిగ్గా లేదా? ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుందా హైకోర్టు అనే విషయం కూడా ఇప్పుడు చర్చనీయాంశం. If any non Hindu visits a temple then the authorities shall obtain an undertaking from the person declaring that he had faith in the deity and would follow the customs and practices of Hindu religion and not applied by the and also abide by the temple customs such as undertaking and uh, shall be entered in the register maintained by the temple authorities and Justice Srirama Srimati ruled. ఈ నిబంధనలు ఇంతకు ముందే గతంలోనే ఉన్నాయి, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉన్నాయి. ఇంతకుముందు ఇందిరాగాంధీ కృష్ణా టెంపుల్, కేరళ కృష్ణా టెంపుల్ వెళ్ళినప్పుడు ఈ వివాదాలన్నీ ఇంతకుముందే ఉన్నాయి. ఇవన్నీ నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనలు మరి కొత్తగా ఇప్పుడు ఏమి చేశారో కానీ ఈ హైకోర్టు న్యాయమూర్తి గారికి ఈ తీర్పు ఇవ్వాలని అనిపించింది. Order came on a writ petition filed by M Senthi Kumar Senthil Kumar to permit only Hindus to enter Dhandayuthapani Swamy temple at Palani in Dindigul district. Dindigul district లోని పళని స్వామి దండాయుధపాణి స్వామి టెంపుల్లో, పళనిలోని ఈ టెంపుల్లోకి ఓన్లీ హిందువులు మాత్రమే ప్రవేశించడానికి అనుమతించాలని ఒక ఆయన పిటిషన్ వేశారు. ఖచ్చితంగా ఆయన సెంటిమెంట్స్ మనం గౌరవించాలి. The petitioner who runs a shop on the foothills of the temple said some non Hindus argued with the temple authorities that it has a tourist place and it has not written anywhere that non-Hindus are not allowed. అంటే హిందువులు కాని వారు ఈ దేవాలయంలోకి ప్రవేశించకూడదన్న నిబంధన ఎక్కడా లేదు కాబట్టి తాము వస్తున్నామని దేవాలయ అధికారులతోటి కొందరు టూ కొందరు ప్రజలు ఆర్గ్యూ చేశారని, కాబట్టి తాము దేవాలయానికి వెళ్తున్నామని అన్నారు. కాబట్టి ఈ పరిస్థితిని మార్చటానికి ఖచ్చితంగా ఒక నిబంధన ఏర్పాటు చేయాలని కోర్టుకు ఒక అంటే అక్కడ దుకాణాన్ని నడిపే ఆయన ఒక ఆయన పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద కోర్టు ఈ తీర్పు ఇచ్చింది. ఈ ఈ తీర్పు ఏ మేరకు అమలు జరుగుతుంది, లేకపోతే కేవలము నాన్ హిందూస్ను రాకుండా చేయాలంటే కోసమే పనికొస్తుందా అనేది కూడా ఒక అంటే ఇది ఒక చర్చకు దారి తీస్తుంది. చర్చ మంచిదే అవుతుందా చూడాలి. The petitioner who runs a shop on the foothills of the temple said some non uh, some non Hindus argued with the temple authority that it has the tourist place and it has not written anywhere. అది టూరిస్ట్ ప్లేస్ అని కొందరు ఆర్గ్యూ చేశారు. అది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. దాని మీద ఆయన ఆ షాపు దుకాణపు యజమాని కోర్టుకు వెళ్ళారు. మరి టెంపుల్ అథారిటీస్ ఎందుకు వెళ్ళలేదో మనకు తెలియదు. Rejecting Tamil Nadu government request to restrict the order with respect to Palaniswami alone, the judges said since the larger issue had been raised, the order shall be applicable to all temples in the state. Only ఈ దండాయుధపాణి పళనిలోని టెంపుల్కు మాత్రమే హైకోర్టు ఆదేశాలు పరిమితం కావాలి అని తెలంగాణ తమిళనాడు ప్రభుత్వం కోరినప్పటికీ ఈ ఈ ఆదేశాలు మొత్తం తమిళనాడులోని దేవాలయాలకు అన్నిటికీ వర్తిస్తుందని హైకోర్టు స్పష్టం చేసింది.
The restrictions would ensure communal harmony among the followers of different religions and ensure the peace in the society. దీనివల్ల మత సామరస్యం వెల్లివిరుస్తుందని హైకోర్టు అభిప్రాయపడింది. వివిధ మతాలను అనుసరించే వారి మధ్య సయోధ్య ఏర్పడుతుందని హైకోర్టు అభిప్రాయపడింది. During the hearing, the state submitted that Lord Murugan is also worshipped by non-Hindus and they too follow temple customs. హిందువులు కాని వారు కూడా మురుగన్ మురుగన్ ప్రార్థిస్తారని, ఆయన దేవుడిగా భావిస్తారని, వారు హిందూ ఆచారాలను పాటిస్తారని, కాబట్టి దీనిని పరిమితం చేయటం సబబు కాదేమోనన్న అభిప్రాయాన్ని డిఎంకే ప్రభుత్వం వ్యక్తం చేసింది. ఆ హియరింగ్ లో కోర్టు తన తరఫు వాదన వినిపించింది. Being a secular state, it is the duty of the government as well as the temple administration to ensure that rights of citizens under the constitution. రా రాజ్యాంగంలో ప్రజలకు కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి, పౌరులకు కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వము పౌరుల హక్కులను రక్షించాల్సిన బాధ్యత ఉన్నదని కూడా రాష్ట్ర ప్రభుత్వము కోర్టుకు నివేదించింది. Prohibiting the entry of non-Hindus who have faith and belief in the deity will not only hurt their religious sentiment but also run contrary to the rights and rights. అంటే పౌరుల హక్కులను ఉల్లంఘించినట్లు అవుతుందని, వారు హిందూయేతరులైనప్పటికీ హిందూ దేవత దైవం పట్ల భక్తి ప్రమత్తులు కలిగి ఉన్నారు కాబట్టి వారిని అనుస వాళ్ళని అనుమతించడమే సరిగా ఉంటుందేమో ఆలోచించాలని కోర్టుకి ప్రభుత్వం నివేదించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ వాదనను కోర్టు కొట్టివేసింది. Rejecting the contention of court said the authorities were worried about the sentiments of non-Hindus who do not have faith in Hinduism, but they had failed to protect the sentiments of the Hindus. అంటే రాష్ట్ర ప్రభుత్వం హిందూయేతరుల భావన మనోభావన దెబ్బతింటుందన్న విషయాన్ని ఎక్కువ పట్టించుకుంటుందని, హిందువుల మనోభావాల గురించి పట్టించుకోవడం లేదని కూడా కోర్టు అభిప్రాయపడింది. Judge refer to a reports about a group of non-Hindus treating Brihadeeswara temple in Thanjavur as a picnic spot and eating non-vegetarian food on its premises. అలాగే జడ్జి గారు చాలా విపులంగా తన తీర్పును ఇచ్చారు. కొంతమంది హిందూయేతరులు బృహదీశ్వర టెంపుల్ దగ్గర, తంజావూరులోని బృహదీశ్వర టెంపుల్ పిక్నిక్ స్పాట్ గా భావించి అక్కడికి వచ్చి నాన్ వెజిటేరియన్ మాంసాహారాన్ని భుజించటాన్ని కూడా జడ్జి గారు ప్రస్తావించారు. She also cited a newspaper report that said a group of people belonging to the another religion entered Meenakshi Sundareshwar temple in Madurai with the with the scripture, went near the sanctum sanctorum and tried to offer prayers. అంటే యొక్క బృహదీశ్వర టెంపులే కాకుండా సుందరేశ్వర టెంపుల్, మధురైలోని సుందరేశ్వర మీనాక్షి సుందరేశ్వర టెంపుల్కి ఇతర మతస్థులు తమ మత గ్రంథాన్ని పట్టుకొని వచ్చి అక్కడ గర్భగుడిలో పూజలు చేయటానికి ప్రయత్నం చేశారని, ప్రార్థనలు చేశారని వాళ్ళ పుస్తకంతో అని కూడా ఆమె పత్రికల్లో వార్తలు వచ్చినట్లుగా న్యాయమూర్తి గారు ప్రస్తావించారు తమ తీర్పులో. ఇది చాలా సీరియస్ విషయము. ఈ విషయాన్ని తమిళనాడు ప్రభుత్వం గట్టిగా పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఇది అంటే ఈ ఈ తీర్పు మరి జడ్జి గారి తీర్పుని హైకోర్టు హైకోర్టు తీర్పును ప్రభుత్వం ఆమోదించి మౌనంగా ఉంటుందా, లేకపోతే ఇంకా లార్జర్ బెంచ్కి వెళ్తుందా, లేకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్తుందా అనేది ఓన్లీ టైం will tell. మనం తొందరపడి దాని మీద కామెంట్స్ చేయటం కానీ ఆర్గ్యుమెంట్స్ చేయటం కానీ అనవసరము. ప్రస్తుతం ఏంటంటే హిందూ హిందువులు కాని వారు హిందూ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఒక పుస్తకం మీద సంతకాలు చేయటం అనేది ఒక ఉన్నది. ఆ నిబంధనను మరి అన్ని దేవాలయాలకి ఇంప్లిమెంట్ చేయాలని ఇప్పుడు జడ్జి గారు భావిస్తున్నట్లుగా ఉంది.